ఈ ఇరవై ఎకరాల్లో ఇరవై రెండు ఎకరాల్లో ఇది గెస్ట్ హౌస్. శివుని విగ్రహం కట్టుకున్నాడు. మన కరెంట్ అవైలబుల్ కూడా ఉన్నది. ఇరవై రెండు ఎకరాల సైట్ ఇది. ఇరవై రెండు ఎకరాల్లో పది ఎకరాలు మామిడి తోట ఉంటుంది. ఇంకా పది ఎకరాలు వరి పొలం. ఇది వరి పొలమే, వరి కోసిర్రు. ఇందులో ఒక చేపల చెరువు కూడా ఉంటుంది. అది చేపల చెరువే. ఒక పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది అక్కడ. లేబర్ గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఇప్పుడు నేను వీడియో తీసేది గెస్ట్ హౌస్ మీ నుంచే తీస్తున్నా, బిల్డింగ్ మించెలి. ఇక్కడ ఆయనకు శివభక్తి ఎక్కువ ఉన్నది. ఇక్కడ శివుని విగ్రహం కూడా కట్టుకున్నాడు. ఓనర్ కూడా మంచి, చాలా మంచివాడు. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి, మంచి వాటర్ సోర్స్ ఉన్నది.